హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈ వీడియోలో మీకు హాఫ్ గ్రామ్ నుంచి ఇయర్ రింగ్స్ కలెక్షన్స్ని షేర్ చేస్తున్నామండి. గోల్డ్లో మనకి లైట్ వెయిట్లో ఇంత తక్కువ బడ్జెట్లో మరెక్కడ వేరే ఆప్షన్ ఉండదు. సో ఈ బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అన్నీ కూడా మనం చూస్తున్నాము వెంకటరమణ కట్టుగాజులు అండ్ జ్యువెలర్స్ వారి ద్వారా. సికింద్రాబాద్లో ఈ మధ్య ఓపెన్ అయిన అతిపెద్ద షోరూమ్ నుంచి ఈ కలెక్షన్స్ని మనం చూడబోతున్నామండి. అంటే సింపుల్ డైలీ వేర్వి కావచ్చు, మీకు ఆఫీస్ వేర్ స్టడ్ మోడల్స్ కావచ్చు, హెవీ పార్టీ వేర్ లుక్తో ఉండే కలెక్షన్స్ అనమాట. ఇవన్నీ కూడా కాపర్ బేస్డ్ గోల్డ్ అండి. లోపలంతా కాపర్ ఉంటుంది, పైన మనకి twenty four carats gold sheet అనేది ఉంటుంది. సో మనకి డ్యూరబిలిటీ ఉంటుందండి. వీటిని మనం రిటర్న్ చేసుకోవాలి, ఎక్స్చేంజ్ చేసుకోవాలి అంటే కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ the వాల్యూని మనకి రిటర్న్ కింద క్యాష్ బ్యాక్ కింద ఇచ్చేస్తారు. సో వీళ్ళవి చాలా షోరూమ్స్ అయితే ఉన్నాయండి. ఇది ఫిఫ్త్ బ్రాంచ్ అనమాట. వెరైటీస్ బోల్డ్ ఉన్నాయి, చూద్దాం.
హాయ్ అండి, welcome back to Venkataramana Kattugajulu and jewellery. ఈరోజు మనం చూస్తున్నాము వెంకటరమణ కట్టుగాజులు అండ్ జ్యువెలరీస్లో ఇయర్ రింగ్స్ అండి. మీకు అక్కడ చూసుకోవచ్చు, మీకు ఒక ఇయర్ రింగ్ మేళా అనే టైప్లో ఉంది. మనకి హాఫ్ గ్రామ్ అండి, ఓన్లీ హాఫ్ గ్రామ్. హాఫ్ గ్రామ్కి గోల్డ్లో ఏమొస్తుందండి? బట్ వెంకటరమణ కట్టుగాజులు అండ్ జ్యువెలరీస్కి వచ్చేసరికి హాఫ్ గ్రామ్ నుంచి ఇయర్ రింగ్స్ అయితే ఇచ్చేస్తున్నామండి మేము మీ అందరి కోసం కూడా. ఇప్పుడు మనకి చాలా అంటే చాలా ట్రెండీ కలెక్షన్స్ అన్నీ వస్తూ ఉంటాయి ఇయర్ రింగ్స్. మనం ఏంటంటే మార్చుకుంటే వేస్టేజ్ పోతుంది, ఎక్కడ మార్చేస్తాము, గోల్డ్ రేట్ ఎంత ఉంది అని ఆగిపోతూ ఉంటాం కదండి. అలాంటి వాళ్ళందరికీ కూడా ఇది ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇయర్ రింగ్స్ మనం ఆడవాళ్ళం అంటేనే మోడల్స్ మార్చాలి మార్చాలి అనుకుంటూ ఉంటాము. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ హాఫ్ గ్రామ్స్ నుంచి ఉన్న ఇయర్ రింగ్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా యూజ్ అవుతాయి. నేను చూపించేస్తున్నాను, వచ్చేసేయండి. మీరు చూసుకోవచ్చు, ఇక్కడైతే చూసుకునేసరికి ఎంత స్టాక్ అయితే ఉందో ఇదంతా కూడా మీకు హాఫ్ గ్రామ్ అండి. ఓన్లీ హాఫ్ గ్రామ్లో మనకి నెంబర్ ఆఫ్ మోడల్స్ అనేవి అయితే అవైలబుల్ ఉన్నాయి. Only half gram, six hundred milli, eight hundred milli ఇలా చెప్పుకుంటూ పోతే మీకు డిజైన్ మారే కొద్దీ వెయిట్ ఇంక్రీజ్తో మీకు నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. హాఫ్ గ్రామ్ నుంచి half gram, six hundred milli, eight hundred milli, one gram ఇలా నెంబర్ ఆఫ్ మోడల్స్ అండి. మీకు ఒక్కటి కాదు, వంద కాదు, మీకు వేలల్లో మోడల్స్ అయితే రెడీగా ఉన్నాయండి వెంకటరమణ కట్టుగాజులు అండ్ జ్యువెలరీస్లో. మీరు చూసుకోవచ్చు. నేనైతే కనుక మీకు సమ్ ఆఫ్ మోడల్స్ అయితే చూపిస్తున్నాను. మీరు ఇది అబ్జర్వ్ చేసినట్టయితే కనుక మీరు ఇది చూసుకునేసరికి ఇది చాంబాలి అండి. చాంబాలిలో రామ్ పరివార్, చాంపరివార్లో రామ్ పరివార్లో మీకు చాంబాలి ప్యాటర్న్ యూస్ చేయడం జరిగింది. అట్ the same time మీకు ఇక్కడ కింద అంతా కూడా మేము రూబీస్, సరోస్కీస్ యూస్ చేసి హ్యాంగింగ్ అనేది ఇవ్వటం జరిగింది. ఇది వెయిట్ వచ్చేసరికి ఓన్లీ త్రీ గ్రామ్స్ అండి. ఓన్లీ త్రీ గ్రామ్స్లో మనకి ఇంత బ్యూటిఫుల్ చాంబాలిస్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. ఇది రిటర్న్ ఎప్పుడు చేసుకున్నా కూడా మీకు ఇందులో వన్ అండ్ హాఫ్ గ్రామ్ అనేది రిటర్న్ వస్తుందండి. చాంబాలిస్లో అనదర్ మోడల్ అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీరు డిజైన్ చూసుకున్నట్టయితే కనుక లక్ష్మీదేవి అండి, సెంటర్ సెంట్రల్ లక్ష్మీదేవి వచ్చింది. చుట్టూ కూడా మీకు స్వరోస్కి స్టోన్స్తో వర్క్ చేసాము. కింద వచ్చేసరికి స్వరోస్కి ఎమరాల్డ్ బీడ్స్ అనేవి హ్యాంగ్ చేయడం జరిగింది. ఇక్కడ ఎవరికైనా బీడ్ కాంబినేషన్ కావాలి అన్నా కూడా మార్చుకోవచ్చు మీరు. ఇది వెయిట్ వచ్చేసరికి only two point eight grams అండి. అంటే రెండు గ్రాముల ఎనిమిది వందల మిల్లీలు. రెండు గ్రాముల ఎనిమిది వందల మిల్లీల్లో కూడా చాంబాలిస్ అనేది ఇవ్వడం జరిగిందండి. మీరు చూసుకోవచ్చు, మీకు క్లియర్గా చూపిస్తున్నాను నేను డిజైన్ అంతా కూడా.
ఓన్లీ రెండు గ్రాముల ఎనిమిది వందల మిల్లీలు అండి. ఇది రిటర్న్ ఎప్పుడు చేసుకున్నా కూడా మీకు ఇందులో గ్రాము నాలుగు వందల మిల్లీలు అనేది రిటర్న్ వస్తుంది, లైఫ్ టైంలో ఎప్పుడు రిటర్న్ చేసుకున్నా కూడా. ఇందులో అనదర్ మోడల్ అండి, కొద్దిగా హెవీలోకి వెళ్ళాము. నౌషీ లక్ష్మీదేవి. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు, మీకు చాంబాలీలు ఎక్కడా కూడా స్టోన్ అనేది యూస్ చేయడం జరగలేదు, ఒక చిన్న లిటిల్ బిట్ స్టోన్ కూడా లేదు. మీకు ఓన్లీ పైన వచ్చేసరికి దుద్దులో వచ్చేసరికి ఒక ఎమరాల్డ్ అనేది యూస్ చేయడం జరిగింది. చాంబాలి కింద అంతా కూడా మేము గోల్డ్ బాల్స్తో హ్యాంగ్ చేసాం. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు, చాంబాలి కింద అంతా కూడా గోల్డ్ బాల్స్తో హ్యాంగ్ చేయడం జరిగింది. చాంబాలి మొత్తం నౌషీ వర్క్ అండి. ఇది నౌషీ వర్క్ అంటేనే వేస్టేజ్ బోల్డ్ అంత పోతుంది మనకి బయట. అలాంటిది మీకు ఇక్కడికి వచ్చేసరికి నో వేస్టేజ్. ఇది వెయిట్ వచ్చేసరికి ఓన్లీ ఫైవ్ గ్రామ్స్ అండి. ఓన్లీ ఫైవ్ గ్రామ్స్లో మనకి ఇంత బ్యూటిఫుల్ కమ్మలు అనేవి రెడీ చేయడం జరిగింది. చాంబాలిస్లో అనదర్ ప్యాటర్న్ అండి, పికాక్ ప్యాటర్న్. మీరు చూసుకోవచ్చు, మీకు అటు ఇటు పికాక్స్ వచ్చినాయి. మీకు పికాక్స్ అన్నీ కూడా మీకు రూబీ ఎమరాల్డ్ కాంబినేషన్తో వర్క్ కూడా చేయడం జరిగింది. ఇది కూడా చాలా అంటే చాలా లైట్ వెయిట్ అండి. Only two and half grams. Only two and half గ్రామ్స్లో మనకి ఇంత బ్యూటిఫుల్ చాంబాలిస్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. ఇది రిటర్న్ ఎప్పుడు చేసుకున్నా కూడా one point two fifty millis అనేది రిటర్న్ వస్తుంది. చాంబాలిస్లో అనదర్ మోడల్ అండి, రామ్ పరివార్. ఇందాక చూసారు కదా మీరు, అది ప్లేన్ రామ్ పరివార్ వచ్చింది. ఇది స్టోన్ వర్క్లో చేసుకున్నాము. ఇది వెయిట్ వచ్చేసరికి మీకు only three point two grams అండి. ఓన్లీ మూడు గ్రాముల రెండు వందల మిల్లీలు ఇంత బ్యూటిఫుల్ చాంబాలి అనేది రెడీగా ఉంది మీకు. మీకు నెక్స్ట్ చూసుకునేసరికి బ్యూటిఫుల్ అండ్ హెవీ కాంబినేషన్ అండి. ఇది త్రీ ఇన్ వన్ ప్యాటర్న్ అండి. మీకు ఇవి త్రీ పార్ట్స్ కింద డివైడ్ అయిపోతాయి. మీకు షడ్ చాంబాలి సెట్ కింద పెట్టుకోవచ్చు, లేదు షడ్డు జుంకా సెట్ కింద పెట్టుకోవచ్చు, లేదు షడ్ ఒకటే పెట్టుకోవచ్చు. త్రీ ఇన్ వన్ ప్యాటర్న్ ఇది మీకు. త్రీ కూడా మీకు ఇలా యా ఇది డిటాచబుల్, మీరు సపరేట్ సపరేట్ యూస్ చేసుకోవచ్చు దీన్ని.
ఫోర్ ఇన్ వన్ అండి అది.
ఇది మీకు వెయిట్ వచ్చేసరికి only seven and half grams అండి. ఓన్లీ సెవెన్ అండ్ హాఫ్ గ్రామ్స్లో ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ అనేది చేయటం జరిగింది. ఓన్లీ చాంబాలీసే కాదండి, మన దగ్గర బుట్టలు కూడా అవైలబుల్ ఉన్నాయి. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, చాంబాలి ఒకటే అనుకుంటున్నారేమో కానీ కాదు, మీకు బుట్టలు కూడా చాలా అంటే చాలా లైట్ వెయిట్ అండి. ఓన్లీ ఒక్క గ్రాము ఎనిమిది వందల మిల్లీలు అండి. ఓన్లీ ఒక్క గ్రాము ఎనిమిది వందల మిల్లీల నుంచి మీకు బుట్టలు కూడా అవైలబుల్ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. ఇంత బ్యూటిఫుల్ కమ్మలండి. ఇదంతా కూడా ఫ్యాన్సీ డిజైనరీ వేరండి మొత్తం. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే కనుక మీరు జూమింగ్లో చూసుకోవచ్చు. మీకు ఇక్కడికి వచ్చేసరికి బుట్ట అంతా కూడా కోన్ ప్యాటర్న్ అండి. కోన్ షేప్లో తీసుకోవడం జరిగింది బుట్ట అంతా కూడా. ఆ బుట్టలోంచి కూడా చైన్స్ అనేవి హ్యాంగ్ చేయడం జరిగింది. ఇది వెయిట్ వచ్చేసరికి only two and half grams అండి. అసలు ఏమన్నా నమ్మేటట్టుగా ఉన్నాయండి వెయిట్స్ అయితే కనుక. చాలా అంటే చాలా లైట్ వెయిట్స్ అండి. ఒకదాన్ని మించిన మోడల్స్ అయితే ఒకటి ఉన్నాయి. ఇది only two and half grams అండి. ఇది రిటర్న్ ఎప్పుడు చేసుకున్నా కూడా one point two fifty millis అనేది రిటర్న్ వస్తుంది. బుట్టల్లో ఎనదర్ మోడల్ అండి, మీరు చూసుకోవచ్చు. ఇక్కడ మీకు చూపిస్తున్నాను నేను. మీకు ఈ ప్యాటర్న్ బుట్టలు హెవీ హెవీలో చేసాం మేము ఇంతకు ముందు. బట్ కొంతమంది కస్టమర్స్ ఏంటంటే మాకు రెగ్యులర్ వేర్ కూడా యూజ్ అయ్యేలా కావాలండి, ఇదే మోడల్లో చిన్న సైజ్ చేయండి అని అడిగారు చాలామంది కస్టమర్స్. వాళ్ళందరి కోసం కూడా ఇది మేము రెడీ చేసిపిచ్చాము. మీకు బుట్ట కింద మీరు అబ్జర్వ్ చేయొచ్చు, హ్యాంగింగ్స్ ఎంతెంత పొడుగు వచ్చినాయో. బుట్ట కింద రూబీ ఎమరాల్డ్ కాంబినేషన్ పెద్ద సైజు బుట్టలకి ఎలాగైతే ఇచ్చామో అదే టైప్లో చిన్న సైజు బుట్టలకు కూడా ఇవ్వడం జరిగిందండి. ఇక్కడికి వచ్చేసరికి ఇది వచ్చేసరికి ఓన్లీ త్రీ గ్రామ్స్ అండి.
ఓన్లీ త్రీ గ్రామ్స్లో ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ అనేది అవైలబుల్ ఉంది. ఇది మీకు గ్రాస్ వెయిట్ వచ్చేసరికి ఓన్లీ పదకొండు గ్రాముల ఆరు వందల మిల్లీలు వచ్చిందండి. అంటే మనం ఈజీగా క్యారీ చేసే వెయిటే ఇది, అంతకుమించి హెవీ వెయిట్ అయితే కాదు. ఇది ఈజీగా క్యారీ చేసే వెయిట్. ఇది మీరు డైలీ వేర్ అన్నా యూస్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇది ఇది త్రీ గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. ఇది ఇది రిటర్న్ ఎప్పుడు చేసుకున్నా కూడా ఇందులో మీకు వన్ అండ్ హాఫ్ గ్రామ్ అనేది రిటర్న్ వస్తుంది. మీకు బుట్టల్లో అనదర్ మోడల్ అండి. ఇవి చూసుకున్నట్టయితే మీకు ఓవెల్ షేప్లో వచ్చినాయి బుట్టలు ఇవి. ఇది వచ్చేసరికి ఓన్లీ టూ పాయింట్ ఎయిట్ అండి. ఇందులో ఎక్కడా కూడా సింగిల్ స్టోన్ అనేది యూజ్ చేయలేదు మీకు. ఇది ఎప్పుడు రిటర్న్ చేసుకున్నా కూడా మీకు టూ పాయింట్ ఎయిట్ అంటే రెండు గ్రాముల ఎనిమిది వందల మిల్లీలు ఉంది. ఇది ఎప్పుడు రిటర్న్ చేసుకున్నా కూడా ఇందులో ఒక గ్రాము నాలుగు వందల మిల్లీలు రిటర్న్ అనేది వస్తుందండి. ఇలా బుట్టల్లో చెప్పుకుంటా పోతే number of models, number of items అయితే అవైలబుల్ ఉన్నాయండి మనకి. గ్రాము ఎనిమిది వందల నుంచి బుట్టలు, రెండు గ్రాముల్లో బుట్టలు, లేదు మూడు గ్రాముల్లో బుట్టలు, ఇలా మనకి సైజు పెరిగే కొద్దీ వెయిట్ పెరుగుతూ నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మీరు మీకు బుట్టలే కాదు చాంబాలిస్లో కూడా, అంటే మనం ఇందాక సింప్లీ ప్యాటర్న్ చూసాం కదా, అందులో హెవీ ప్యాటర్న్స్ అన్నీ కూడా మీకు అవైలబుల్ ఉన్నాయి. ఒక్కసారి మీరు ఇలా చూసుకోవచ్చు. మీకు షర్ట్స్లో కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్ అండి. మీరు షర్ట్స్ చూసుకున్నట్టయితే కనుక షర్ట్స్లో కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్. ఇది చూసినట్టయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ డిజైన్ అండి ఇది. ఇదంతా కూడా డిజైనరీ పీసెస్ అండి ఇవన్నీ కూడా. మీకు ఇక్కడ వచ్చినట్టయితే గ్రీన్ స్టోన్ చూసారా, ఎంబ్రాయిడ్ ఎంత బ్యూటిఫుల్గా వెల్వేట్ అవుతుందో మీరు క్లియర్గా చూసుకోవచ్చు. ఇది ఎంబ్రాయిడ్ ఎంత బ్యూటిఫుల్గా ఎలివేట్ అవుతుంది. ఇది వెయిట్ వచ్చేసరికి ఓన్లీ త్రీ గ్రామ్స్ అండి. ఓన్లీ త్రీ గ్రామ్స్లో మనకి ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ అనేది అవైలబుల్ ఉంది. మీరు ఇది కూడా చూసుకోవచ్చు. మీకు ఇక అవన్నీ కూడా మోజనైట్ స్టోన్స్తో, మోజనైట్స్ బీడ్స్తో వర్క్ చేయడం జరిగింది. ఇది వచ్చేసరికి ఇది మీకు సెంటర్ లక్ష్మీదేవి తీసుకున్నాం, అటు ఇటు కూడా మీకు పికాక్స్తో వర్క్ చేసాం. ఇది అటు ఇటు కూడా పికాక్స్తో వర్క్ చేయడం జరిగింది. సెంటర్ లక్ష్మీదేవి తీసుకున్నాం. వర్క్ అంతా కూడా ఫుల్లీ నౌషీ వర్క్ అండి. ఇది ఫుల్లీ నౌషీ వర్క్లో వర్క్ చేయడం జరిగింది. ఇది వెయిట్ వచ్చేసరికి ఓన్లీ ఫైవ్ గ్రామ్స్ అండి. ఇది ఎప్పుడు రిటర్న్ చేసుకున్నా కూడా ఇందులో మీకు two and half grams return వస్తుంది. ఓన్లీ చాంబాలీస్ ఒకటే కాదండి, మీకు ఇలా చూసుకోవచ్చు. మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ మోడల్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ కూడా డిజైనరీ పీసెస్ అండి. మీకు చాలా అంటే చాలా క్లియర్గా చూపిస్తున్నాను, క్రిస్టల్ క్లియర్గా నేను, మీరు చూసుకోవచ్చు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది కదండి డిజైన్ ఇది. ఈ టైప్ ఆఫ్ ఐటమ్ ఒకటి మనం ఏ పార్టీకో ఫంక్షన్కో పెట్టుకు వెళ్ళామంటే చాలు, ఇంకా అందరూ మన ఈ జుంకాస్ మాత్రమే చూస్తారు, అన్నిటినీ వదిలేసి. అంత బ్యూటిఫుల్గా ఉందండి డిజైనింగ్ అంతా కూడా. ఇది వెయిట్ వచ్చేసరికి చాలా లైట్ వెయిట్ అండి. ఇది వెయిట్ చెప్పానంటే కనుక చాలా సర్ప్రైజ్ అవుతారు. Only five grams, only five గ్రామ్స్లో నేను అరచేతిలో పెట్టుకుంటే నా అరచేతికి సగానికి వచ్చింది ఇది. ఇంత సైజు ఉన్న మీకు జుంకాస్ వచ్చేసరికి మీకు ఇదంతా కూడా ఫుల్లీ స్టోన్ వర్క్, ఫుల్లీ మీకు సిగ్నిటీ సరోస్కీస్తో వర్క్ చేసామండి. ఫైన్ ఫినిషింగ్తో ఉంది ఐటమ్ అంతా కూడా. దీని వెయిట్ వచ్చేసరికి ఓన్లీ ఫైవ్ గ్రామ్స్. ఇది రిటర్న్ ఎప్పుడు చేసుకున్నా కూడా మీకు ఇందులో టూ అండ్ హాఫ్ గ్రామ్స్ అనేది రిటర్న్ వస్తుంది. అదొకటే కాదండి, ఇదొకటి కూడా మీకు చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంది. చాలా మంది కస్టమర్స్ ఇవి మేము దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీ పీసెస్ వరకు సేల్ చేసాం ఈ పీసు, బట్ అయినా ఇంకా ట్రెండింగ్ నడుస్తూనే ఉంది. ఆన్లైన్ ఆఫ్లైన్లో కూడా కస్టమర్స్ అందరూ చాలా మంది అడుగుతున్నారండి ప్యాటర్న్.
ఇది వెయిట్ వచ్చేసరికి ఓన్లీ సెవెన్ గ్రామ్స్ అండి. ఓన్లీ సెవెన్ గ్రామ్స్లో ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ అనేది రెడీ చేయడం జరిగింది. ఇవే కాదండి, మీకు ఇందులో ఏమన్నా స్టోన్ కాంబినేషన్ చేంజ్ కావాలన్నా, లేదు బీడ్ కాంబినేషన్ చేంజ్ కావాలన్నా, లేదు టోటల్గా డిజైనే సపరేట్ కావాలి అలా అనుకున్నా కూడా మీకు మేము చేసిస్తాము. అయితే కనుక అబ్జర్వ్ చేసినట్టయితే విక్టోరియా మోడల్స్ కూడా ఉన్నాయండి. మీకు విక్టోరియా ఇప్పుడు ఫుల్లీ ట్రెండీ కలెక్షన్ నడుస్తుంది. Victoria locket cum earring sets అవి కూడా మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఇయర్ రింగ్స్ ఉన్నాయి మీకు విక్టోరియాలో. అట్ the same time మా దగ్గర లాకెట్స్ కూడా ఉన్నాయి విక్టోరియాలో. మీకు ఎందులోకైనా బీడ్స్ కాంబినేషన్ కావాలన్నా, చైన్స్ కాంబినేషన్ కావాలన్నా కూడా మేము చేసిస్తాం, రెడీ చేసిస్తాం. ఈ విక్టోరియా ఇయర్ రింగ్స్ వచ్చేసరికి ఓన్లీ నాలుగు గ్రాములు ఎనిమిది వందల మిల్లీలండి. నాలుగు గ్రాములు ఎనిమిది వందల మిల్లీలు ఏంటి, విక్టోరియా డిజైన్స్ ఏంటి, చాలా అంటే చాలా సర్ప్రైజింగ్గా ఉంది కదా. అందరికీ షాపింగ్ చేసేయాలనిపిస్తుంది కదా. ఇంకెందుకు మరి లేటు. ఈ టైప్ ఆఫ్ ఐటమ్స్ ఏమైనా మీరు పర్చేస్ చేయాలనుకున్నా, లేదు మీ టేస్ట్కు తగ్గట్టుగా కస్టమైజేషన్ చేయించుకోవాలనుకున్నా కూడా సికింద్రాబాద్ జనరల్ బజార్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి టెంపుల్ స్ట్రీట్లో ఉన్న వెంకటరమణ కట్టుగాజులు అండ్ జ్యువెలరీకి వచ్చి మీరు విజిట్ చేయొచ్చు, పర్చేస్ చేయొచ్చు. ఎవరన్నా రాజమండ్రిలో పర్చేస్ చేద్దాం అనుకున్నా కూడా రాజమండ్రి గోదావరి గట్టు మార్కండేయ స్వామి టెంపుల్ స్ట్రీట్లో ఉన్న వెంకటరమణ కట్టుగాజులు అండ్ జ్యువెలరీని విజిట్ చేసి పర్చేస్ చేయొచ్చు. మేము స్టోర్కి రాలేకపోతున్నాము, మేము చాలా దూరంలో ఉన్నాము అని చెప్పి నర్వస్ అవుతున్నారా? మీకు ఆ టెన్షన్ కూడా మీరు తీసుకోవద్దు. మీకు ఆన్లైన్ కూడా మేము ప్రొవైడ్ చేసేస్తున్నాం. Seven three seven one triple eight triple nine number contact అయ్యి హ్యాపీగా షాపింగ్ చేసేసేయండి. Thank you.